జిల్లాలో అసంపూర్తిగా ఉన్న మూడు వందల అరవై ఐదు బై నాలుగు వందల ముప్పై కేటగిరీ టిట్కో గృహాలను వచ్చే డిసెంబర్ నాటికి పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాలని జిల్లా ఇన్చార్జ్ మంత్రి రాష్ట్ర మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరి నారాయణ అధికారులను ఆదేశించారు బుధవారం మధ్యాహ్నం జిల్లా అధికారులు ప్రజా ప్రతినిధులతో కాకినాడ జిల్లా సమీక్ష సమావేశం జిల్లా ఇన్చార్జ్ మంత్రి పొంగూరి నారాయణ అధ్యక్షతన కలెక్టరేట్ వివేకానంద హాల్లో జరిగింది ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగలి ప్రభుత్వ విప్లు దాట్ల సుబ్బరాజు యనుమల దివ్య ఎమ్మెల్సీలు కరిపద్మశ్రీ పేరా భక్తుల రాజశేఖరం ఎమ్మెల్యేలు నిమ్మకాయల చినరాజప్ప జ్యోతుల నెహ్రూ వనమడి కొండబాబు పంతం నానాజీ వరుపుల సత్యప్రభ రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ తోటా సుధీర్ పాల్గొన్నారు ఈ సమావేశంలో తొలుత జిల్లా కలెక్టర్ షాన్మోహన్ గత సమావేశంలో చర్చించిన అంశాలపై చేపట్టిన చర్యలను కమిటీకి వివరించారు అనంతరం అజెండా అంశాలలో తొలి అంశంగా జిల్లాలో జీరో పవర్టీ ఫోర్ కార్యక్రమం అమలు ప్రగతిని వివరిస్తూ జిల్లాలో లక్షా రెండు వేల నాలుగు వందల యాభై బంగారు కుటుంబాలను గుర్తించడం వచ్చే ఆగస్ట్ పదిహేనవ తేదీ నాటికి వీరిలో ఎనభై వేల నూట యాభై ఎనిమిది కుటుంబాలకు మార్గదర్శులు దత్తత స్వీకరించే లక్ష్యాన్ని ప్రభుత్వం నిర్దేశించిందన్నారు స్వర్ణాధ్ర ఫోర్ కార్యక్రమం క్రింద ఈ నెల పదిహేడు నుండి ఆగస్ట్ ఐదవ తేదీ వరకు గ్రామ వార్డు సభలలో బంగారు కుటుంబాల వ్యాలిడేషన్ నిర్వహిస్తామని ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీలలో మాస్టర్ ట్రైనీలు సర్వేయర్లకు శిక్షణ కార్యక్రమాలు ఇరవై ఒకటి నుండి ఆగస్ట్ ఆరవ తేదీ వరకు బంగారు కుటుంబాల అవసరాల సర్వే నిర్వహించనున్నామని తెలిపారు కాకినాడ రూరల్ నియోజకవర్గ పరిధిలో పదకొండేళ్లుగా ఎన్నికలు జరగని ఏడు గ్రామ పంచాయతీలకు ఆర్థిక సంఘం నిధులు విడుదల కాక సాధారణ నిర్వహణ కష్టం అవుతుందని అన్నారు ఈ పంచాయతీలను కాకినాడ నగరంలో విలీనం చేసే ప్రక్రియ వేగవంతం చేయాలని ఎమ్మెల్యే పంతం నానాసీ కోరారు గృహ నిర్మాణ చర్చిలో గత ప్రభుత్వం నిర్మాణానికి అనువుగా లేని స్థలాలు కేటాయించడం వలన చాలా మంది లబ్ధిదారులు ఇల్లు కట్టుకోలేకపోయారని వీటికి బదులు పోలవరం సాయిల్ ల్యాండ్స్ లో స్థలాలు కేటాయించేందుకు పరిశీలించాలని ఎమ్మెల్యేలు కోరారు ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా కాకినాడ మున్సిపల్ కమిషనర్ భావన అసిస్టెంట్ కలెక్టర్ మనీష పీఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పీఠాపురం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ మరెడ్డి శ్రీనివాస్ వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు అటు జిల్లా అనేక విషయాల మీద డిస్కస్ చేయడం జరిగింది వాటర్ ఎక్కువగా రెండు విషయాలు ముఖ్యంగా డిస్కస్ చేశారు వాటర్ అంటే వాటర్ విషయం డిస్కస్ చేశారు దానికి సంబంధించి ఏదైతే ఈరోజు సిల్ట్ కాలంలో పూడికి తీయాల్సిందో వాటి విషయం తర్వాత వాటర్ ఇన్ టైంలో యాక్చువల్ గా వచ్చేదిగా చేయమని ఇన్ టైంలో అంటే డిలే కాకుండా దాని మీద డిస్కస్ చేశారు అదే విధంగా హౌసెస్ అర్బన్ అండ్ రూరల్ హౌసెస్ అంటే గత ప్రభుత్వం ఈ యొక్క హౌసెస్ ని చాలా అవకతవకలు చేసింది ఇవాళ నేను పుట్టాపురంలో యాక్చువల్ గా తిరిగితే ఎక్కడ పోయినా ప్రతి ఒక్కరు అవసరం అడిగారు సార్ మాకు పట్టా ఇచ్చారు పట్టా ఇచ్చి పట్టాని ఇచ్చారు ఇల్లు ఇవ్వలేదు ఏమో నీ స్థలం చూసామంటే నేను స్థలం చూడలేదు అక్కడ ఇవాళ డిస్కషన్ లో ప్రజాపతి చెప్పింది ఏంటంటే వాడు దొంగ పట్టాలు కూడా ఇచ్చేసారు సార్ ప్రింట్ చేసి ఇచ్చేశారు ప్రింట్ చేసి ఇచ్చేసారు వాటి అన్నిటిని స్క్రూట్నైజ్ చేసి ప్రాపర్గా చేయకుంటే ప్రజలు ఇబ్బంది పడతారంటే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది అయితే మళ్ళా కలెక్టర్ గారు ఎమ్మెల్యేలు కూర్చొని దాని మీద ఫస్ట్ ఒక డిస్కషన్ చేస్తామని నిర్ణయించుకున్నారు కాన్షియన్స్ వైజ్ డిస్కస్ చేసి ఎవరికి అన్యాయం జరగకుండా ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉండారు ప్రతి ఒక్కరికి హౌస్ ఇవ్వాలి అందుకనే రూరల్ అయితే మూడు సెంట్లు అర్బన్లో అయితే రెండు సెంట్లు వీలైనంత వరకు టిట్కౌస్ లాంటివి కట్టిటం అనేది ఎందుకంటే టిట్కౌస్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేసాం ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు చెప్పింది ఒకటే ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి కట్టుకున్నారు ఎంత ఖర్చైనా పర్వాలేదని అందుకని చక్కటి హౌసెస్ ఏడు లక్షలు శాంక్షన్ చేశాం ఐదు లక్షలకు ఒక్క టేక్ ఆఫ్ అయిపోయినాయి గత ప్రభుత్వం అందులో రెండు రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదించింది పోయినా అవన్నీ చేసినట్టు చేయాల మేం చేసినవే అయిపోయినట్టు చేసి రంగులు మార్చారు టెండర్లు కూడా ఇవన్న రంగులు మార్చారు చక్కటి రంగులు వేసాము మేము తెలుగుదేశం రంగులేలా అన్నిట్లో అన్ని జిల్లాల్లో ఒకే రంగులేలా జిల్లా వైజు లేఅవుట్ వైజు రకరకాల మల్టీ కలర్స్ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఎలా ఇస్తారో అలాంటి రంగులు చేసి ప్రజాప్రతినిధికి ఇచ్చి ఎమ్మెల్యేలు సలహాలు తీసుకునేసాం అట్లాంటి రంగులు ఎందుకు మార్చేశారో తెలియదు టెండర్ లేదటికి ఆ కాంట్రాక్టర్ లవోదివో కొట్టుకుంటున్నారు ఇలా అనేకమైన అవకతవకలు చేశారు ఇల్లు లేకుండానే ఇల్లు కట్టకుండానే బెనిఫిషర్స్ మీద బ్యాంకు లోన్ రైస్ చేశారు ఈఎంఐ కట్టమని బ్యాంకు వాళ్ళు వచ్చా వాళ్ళ అకౌంట్స్ ఎన్పి అయిపోయినాయి మళ్ళా ఫర్దర్ లోన్స్ పోతే బ్యాంకులు గవర్నమెంట్ కూడా ఇవ్వమన్నారు ఎందుకంటే గత ప్రభుత్వం ఇల్లు ఇవ్వకుండా బ్యాంకు లోన్ రైట్ చేసింది అంటే నూట నలభై కోట్లు ఎన్పి అయితే రాష్ట్ర ప్రభుత్వం మొన్న కట్టింది ముఖ్యమంత్రి గారు కట్టయింది ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు గత ప్రభుత్వం చేసిన అవకతవకలకి ప్రజలు ఇబ్బంది పడకూడదంటే ఆ నూట నలభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుంది అయితే ఏదేమైనప్పటికీ ఈ యొక్క డిసెంబర్ లోపల నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు కంప్లీట్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఆ డైరెక్షన్లు ముందుకు పోతున్నాం అదేవిధంగా రూరల్ ఏదైతే హౌస్ ఉన్నాయో రూరల్ హౌసెస్ కూడా ఏదైతే ఒక సెంటు గతంలో ఇచ్చి ఇచ్చినా దానికి ప్రాపర్ గా చేయలే ల్యాండ్స్ అన్ని లో లైయింగ్ లో ఇవాళ ఉ మెజారిటీ చెప్పారు అవి కట్టడానికి కూడా పనికిరావు అవి చేయాలంటే పది అడుగులు ఇరవై అడుగులు వాటిని పైకి లెవెల్ లేపాలని కొన్ని దగ్గరలో అయితే అసలు గ్యాస్ పైప్ లైన్ ఉండే ఏరియాలో ఇచ్చారు అక్కడికి ఎవరు పోవట్లేదు అలాంటి అనేక సమస్యలు చెప్పారు ఏదేమైనప్పటికీ కాన్ఫిషన్స్ వైజ్ యాక్చువల్ గా కూర్చొని డిస్కస్ చేస్తా ఉన్నారు ఎలక్ట్రిటీలో అక్కడక్కడ ట్రిప్ అవుతూ పవర్ కట్ అవుతుందన్నారు దానికి ఎస్సీ గారికి చెప్తాం కలెక్టర్ గారు రేపు అసిస్టెంట్ అందరు రమ్మన్నారు వాళ్ళందరితో మీటింగ్ పెట్టి అసలు ఏ సమస్య జరుగుతుంది కూలం కషంగా చర్చించి దాని మీద సొల్యూషన్ తీసుకుంటా అన్నారు ఈ విధంగా ఈరోజు యాక్చువల్ గా ఈ యొక్క కాకినాడ పార్లమెంట్ సంబంధించి అనేక విషయాలు డిస్కస్ చేశారు వాటిలో మేజర్ గా ఈ విషయాలు జరిగింది థ్యాంక్ యూ మరోసారి జిల్లాలో అసంపూర్తిగా ఉన్న మూడు వందల అరవై ఐదు బై నాలుగు వందల ముప్పై కేటగిరీ గృహాలన్నింటినీ లబ్ధిదారులకు అప్పగించాలి అధికారులను ఆదేశించిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి రాష్ట్ర మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగురి నారాయణ పీఠాపురం మిరపకాయల వీధిలో ఏర్పాటు చేసిన సూపర్ సిక్స్ స్టాల్స్ పరిశీలన ఇంటింటికి వెళ్లి పథకాల అమలు తీరును పరిశీలించిన మంత్రి నారాయణ అడుగడుగున హారతులు పట్టిన ప్రజలు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో మీడియేషన్ పై అవగాహన ర్యాలీ మీడియేషన్ ద్వారా సత్పరం సమస్యల పరిష్కారం చేసుకోవచ్చునన్న జిల్లా జడ్జ్ ఆనంది ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం